Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే dosa ఎలా చేయాలి, dosa పిండిని ఎలా కలుపుకోవాలి అనేది చూద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇక్కడ చూడండి, dosa అనేది ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా మెత్తగా ఉందో. పిల్లల నుండి పెద్దల దాకా ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఈ టేస్టీ దోశని ఎలా చేయాలో ఇప్పుడు మనమైతే చూసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ దోశకి ఈ గ్లాస్తో అయితే కొలతలు చూపిస్తున్నాను. మీరు బౌల్ అయినా లేదా కప్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను టీ గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పుని తీసుకున్నాను. ఈ మినపప్పు వచ్చేసి నేను గుండ్ల పప్పునైతే తీసుకున్నాను. మీరు విడిపప్పు కూడా తీసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఈ గ్లాస్తో అయితే నేను టూ గ్లాసెస్ బియ్యంనైతే తీసుకుంటున్నాను. ఒక్క గ్లాస్ మినపప్పుకి నేను ఇక్కడ టూ గ్లాసెస్ బియ్యంనైతే తీసుకుంటున్నాను. ఇక్కడ బియ్యం వచ్చేసి నేను రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా దోశకి రేషన్ బియ్యం తీసుకుంటేనే దోశలు అనేటివి మంచిగా వస్తాయి. రేషన్ బియ్యం అవైలబుల్లో లేని వాళ్ళు నార్మల్ రైస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బియ్యం వచ్చేసి ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను కదా. మీకు టీ గ్లాస్తో చెప్పాలంటే ఈ గ్లాసెస్తో ఫోర్ గ్లాసెస్ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను ఇందులోకి మెంతులు కానీ శనగపప్పును కానీ ఏవి యాడ్ చేయడం లేదు. ఒక మినపప్పుతోని అలాగే బియ్యంతోని దోశలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న మినపప్పుని బియ్యంని రెండుసార్లు బాగా కడిగి ఒక ఆరు గంటల పాటు మంచిగా నానబెట్టుకోవాలి. చూడండి, ఆరు గంటల తర్వాత పప్పు అయితే బాగా మంచిగా నానింది. ఇలా చేత్తో ఇలా అంటేనే పప్పు అయితే విరిగిపోతుంది. చూసారా, అంత బాగా నానింది. బియ్యం కూడా మంచిగానే నానింది. సో మనం ఎప్పుడు దోశలకైనా ఇడ్లీలకైనా పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక ఆరు గంటల పాటు నాననివ్వాలి, పప్పు అయినా బియ్యమైనా. అప్పుడే దోశలైనా ఇడ్లీలైనా మంచిగా వస్తాయి. ఇప్పుడు పప్పుని ఫస్ట్ మిక్సీ గిన్నెలోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, మిక్సీ పట్టిన తర్వాత పిండి అయితే ఎంత స్మూత్గా మెత్తగా గ్రైండ్ అయింది కదా. మీరు కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక సపరేట్ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. పిండి అయితే చాలా మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇదే మిక్సీ గిన్నెలోకి ఇప్పుడు బియ్యంని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మధ్య మధ్యలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అయితే స్మూత్గా మెత్తగా మెదిగింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఇప్పుడు మనం మినపప్పు వేసిన బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. మళ్ళీ అదే ప్రాసెస్గా మళ్ళీ కొన్ని బియ్యం వేసి అందులో కొన్ని వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇది కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా మెత్తగా పేస్ట్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ అదే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఇంకా ఏం వాటర్ని అయితే యాడ్ చేయడం లేదు. చూడండి, ఇలా ఉంది కదా పిండి అయితే, అలానే ఉంచండి. కాకపోతే మన మిక్సీ గిన్నెలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసి అదంతా మిక్స్ చేసి ఆ వాటర్ని అయితే మనం పిండి వేసిన గిన్నెలోకి అయితే పోసుకోండి. అవే వాటర్ చాలు, ఇంకా వాటర్ అయితే యాడ్ చేయకండి ఇప్పుడే. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒకసారి కలిసేలా ఇలా మిక్స్ చేసుకోండి. ఏం ఉండలు లేకుండా పిండి, మినప్పప్పు అండ్ బియ్యం పిండి కలిసేలా ఒకసారి అయితే ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి టీ స్పూన్ ఉప్పుని అలాగే హాఫ్ టీ స్పూన్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేయడం వల్ల dosa అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. సో అందుకే హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేశాను. చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంది కదా. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేసి పిండిని అయితే మనం స్టోర్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం నైట్ మొత్తం పులవనివ్వాలి. పిండి అనేది ఎంత మంచిగా పులిస్తే దోశలు అనేటివి అంత మంచిగా వస్తాయి. మనం మూత పెట్టేసి నైట్ మొత్తం పక్కకు పెట్టుకోవాలి.
మనం నైట్ మొత్తం పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత చూడండి, మూత తీస్తే పిండి అయితే బాగా మంచిగా పులిసింది. ఎంత పైకి వచ్చిందో చూసారా. ఇప్పుడు ఇందులోకి మనం కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలా గట్టిగా ఉంది కదా, సో అందుకే ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ని అయితే యాడ్ చేస్తూ మనం బాగా పల్చగా కాకుండా బాగా గట్టిగా కాకుండా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. నేను ఇది మొత్తం మాకు ఇవాళే అయిపోతుంది కాబట్టి నైటే సాల్ట్ వేసాను. మీరు కొంచెం కొంచెం వేసుకునే వారైతే సాల్ట్ dosa పోసుకునే ముందు సపరేట్ బౌల్లోకి తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని dosa వేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మనమైతే పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా కలిసేలా కలుపుకుంటున్నాను. చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. చూపిస్తున్నాను చూడండి, బాగా పల్చగా కాకుండా బాగా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో పిండి వచ్చేలా మీరైతే వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను dosa అనేది మీకు టూ మెథడ్స్లో చూపిస్తున్నాను. ఫస్ట్ది వచ్చేసి గ్లాస్తో అయితే చూపిస్తాను ఎలా పోసుకోవాలి అనేది, ఎందుకంటే ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ స్పూన్తో, ఇదైతే చాలామందికి వచ్చనుకోండి, రాని వాళ్ళ కోసం నేను గ్లాస్తో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్యాన్ హీట్ అయిన తర్వాత స్పూన్తో చేసేటప్పుడు మనం ప్యాన్ పైన ఎలాంటి ఆయిల్ లేకుండా మనం వేసుకోవచ్చు. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ పిండిని ప్యాన్ పైన వేసి ఇలా మీకు కావాల్సినంత పల్చగా అయితే ప్యాన్ మొత్తం ఇలా అనుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత దాని మీదకి ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత dosa అనేది ఇలా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. అప్పుడు మనం సెకండ్ టర్న్ అంటే రెండో వైపు కూడా తిప్పుకోవాలి. టూ మినిట్స్ కాలనిచ్చిన తర్వాత మనం గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది వచ్చేసి ఫస్ట్ మెథడ్. సెకండ్ మెథడ్ వచ్చేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఇలా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే చేద్దాం అనుకుంటున్నామో ఆ గ్లాస్ నిండా మనం పిండిని అయితే తీసుకోవాలి. తీసుకొని ఇలా వేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఇలా చుట్టూ తిప్పుకోవాలి. చూసారా, ఇలా చేసిన తర్వాత దీని మీదకి ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మనకైతే dosa కాలిపోతుంది, మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు dosa కాలిన తర్వాత సైడ్స్ అనేటివి అవే పైకి లేస్తాయి. సో ఈజీగా సెకండ్ టైర్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. చూసారా, dosa అనేది మంచిగా క్రిస్పీగా కలర్లోకి అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు సెకండ్ టైర్ కూడా అంటే రెండో వైపు కూడా రెండు నిమిషాలు కాలనిచ్చిన తర్వాత మనం దోశనైతే సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. చూసారా, ఎంత ఈజీ అండ్ టేస్టీ dosa అయితే మనం చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ మెథడ్లో చేసుకోవచ్చండి. నేనైతే స్టార్టింగ్లో ఇలానే వేసేదాన్ని, నాకు అప్పుడు dosa వేయడం రాదు. సో చూసారు కదా, ఎమ్మి ఎమ్మి టేస్టీ dosa అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం టమాటో చట్నీ, అల్లం చట్నీ, పల్లి చట్నీ, గోంగూర చట్నీ, ఏ చట్నీలోకి తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ టమాటా చట్నీలోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుందో. చూడండి, dosa అనేది చాలా మెత్తగా వచ్చాయి కదండి, దూదిల్లాగా. మా పిల్లలైతే ఎంతో ఇష్టంగా తిన్నారు. మరి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.